హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Umamaheshrecipes. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఒక మంచి స్వీట్ రెసిపీ అనమాట. అలాగే ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో, అంటే శుక్రవారం రోజు తీసిన వీడియో అనమాట. ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. అలాగే శుక్రవారం రోజు మా ఇంట్లో అమ్మవారికి నేను చేసిన పూజా వీడియో క్లిప్ను కూడా కొంచెంగా మీతో షేర్ చేసుకుంటున్నాను. అమ్మ, ఈ కొత్త సంవత్సరంలో అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ అయితే చేసేసుకున్నాను. మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని ఈ వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. అలాగే మా వారికి ఎంతో ఇష్టమైన గులాబ్ జామున్ రెసిపీ అనమాట. చాలా చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా భలే బాగుంటుంది. గులాబ్ జామునే కదా, అందరికీ తెలిసిందే కదా అని అనుకోవచ్చు. గులాబ్ జామున్ రెసిపీనే అందరికీ తెలిసిందే, అందరికీ చేతొచ్చిందే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదండి. కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు. అలాగే నేను కూడా కొంచెం స్వీట్ తక్కువగా, జ్యూసీ జ్యూసీగా, టేస్టీ టేస్టీగా, సాఫ్ట్గా గుండ్రటి గులాబ్ జామున్ రెసిపీ నా స్టైల్లో ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా నా స్టైల్లో గుండ్రటి గులాబ్ జామున్ రెసిపీ, మా వారికి ఇష్టమైన రెసిపీ అనమాట, ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా, ఎంత సాఫ్ట్గా, చక్కెరపాకం అంతా పీల్చుకొని ఎంత బాగున్నాయో. ఇలా గులాబ్ జామున్ చూస్తుంటే అలా తీసుకొని ఇలా నోట్లో వేసుకొని తినాలనిపిస్తుంది కదండి. ఇంకా లేట్ ఎందుకు, నా స్టైల్లో గుండ్రటి గులాబ్ జామున్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ పిండి అనేది తీసుకుంటున్నాను. ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక చిన్నపాటి కప్పు లేదా గ్లాసు కొలతతో ఈ పిండిని కొలుచుకోండి. నేనైతే ఒక చిన్న కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో 2 కప్పుల వరకు పిండి అనేది వచ్చిందనమాట, కొంచెం తక్కువగా. అదే నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఒక కప్పు ఫుల్గా వచ్చింది. తర్వాత కప్పుకి కొంచెం తక్కువగా, అంటే 2 కప్పులు అనుకోండి, 2 కప్పులు పిండి వచ్చిందనమాట ఒక ప్యాకెట్కి ఈ కప్పుతో. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని మరీ చపాతి పిండిలాగా నొక్కినట్టుగా కలుపుకోకుండా సుతారంగా ఇలా చేతి వేళ్లతోనే పిండిని అనేది సాఫ్ట్గా కలుపుకోండి. ఈ పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాని మరీ జారుగా ఉండకూడదు. ఈ విధంగా కలుపుకోండి. ఇలా మనం పిండి పైన ఇలా పిండిని తీసుకుంటే చేతికి అతుక్కున్నట్టుగా రావాలి. అలా కలుపుకుంటే గులాబ్ జామున్లు అనేది విరిగిపోకుండా, పచ్చి పచ్చిగా లేకుండా, ఉండలుండలుగా లేకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా కొంచెం జారుగా తడుపుకొని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు పిండిని పక్కన పెట్టేసుకొని నానబెట్టుకోండి.
ఇప్పుడు చక్కెర పాకం కోసం స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామున్ పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు గులాబ్ జామున్ పిండికి 2 కప్పుల వరకు నీళ్ళ చక్కెర అలాగే నీళ్లను సమానంగా తీసుకోండి. అంటే 2 కప్పుల పిండికి 4 కప్పుల పంచదార, 4 కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. కాకపోతే మేము ఇక్కడ స్వీట్ తక్కువ తింటాం కాబట్టి 3.5 కప్పుల పంచదార, 3.5 కప్పుల నీళ్ళు అనేది పోసాను. హాఫ్ కప్పు పంచదార వేసేటప్పుడు ఆ చిన్నపాటి క్లిప్ అనేది మిస్ అయిపోయింది. వీడియో ఆన్లోనే ఉంది అనుకున్నాను, తీరా చూస్తే ఆన్లో లేదనమాట. ప్లీజ్ ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. నేను ఇక్కడ ఖచ్చితంగా 2 కప్పుల పిండికి 3.5 కప్పుల పంచదార, 3.5 కప్పుల నీళ్ళు అనేది కరెక్ట్గా పోసాను. 2 యాలకులు చితక్కొట్టి వేసుకోండి. ఈ గులాబ్ జామున్ రెసిపీకి ఈ యాలకుల ఫ్లేవర్ అలాగే టేస్ట్ మరింతగా పెంచుతుందనమాట. ఖచ్చితంగా యాలకులు అనేది చితక్కొట్టి వేసుకోండి. ఇలా యాలకులు వేసిన తర్వాత మంచిగా హై ఫ్లేమ్లోనే చక్కెర పాకాన్ని మంచిగా ఈ విధంగా తెల్లగానివ్వండి. చూడండి, ఇలా చేతికి తీసుకొని 2 వేళ్లతో ఈ విధంగా అన్నామంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా బంక బంకగా ఈ విధంగా చేతి వేళ్లను అతుక్కున్నట్టుగా ఉండాలి. అది పర్ఫెక్ట్ అనమాట గులాబ్ జామున్ రెసిపీకి. పాకం రావాల్సిన అవసరం లేదు ఈ చక్కెర పాకం. ఇలా చూడండి, కలర్ కూడా కొంచెం మారింది కదా, చక్కెర పాకం కొంచెం ఎర్రగా వచ్చింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి పాకం అనేది చల్లారిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి నానిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. చక్కెర పాకం పట్టే లోపల చూడండి, పిండి కూడా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు చేతికి ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ కొద్దిగా ఇలా అరిచేతికి రాసుకోండి. ఎందుకంటే ఉండలు చేసేటప్పుడు చేతికి పిండి అతుక్కోకుండా ఉంటుంది ఇలా ఆయిల్ లేదా నెయ్యిని రాసుకోవడం వల్ల. ఇలా కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ చేతికంతా ఈ విధంగా రాసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని 2 అరిచేతి మధ్యలో పిండిని ఉంచి, మీకు చూపించిన చూడండి, ఇలా అరిచేతి మధ్యలో పిండి ముద్దను ఉంచి ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోండి. అదే మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా రౌండ్గా చిన్న చిన్న ఉండల్లాగా పిండినంతా కూడా ఈ విధంగా చుట్టేసుకోండి. ఇలా పిండినంతా కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. నాకు ఒక ప్యాకెట్ పిండికి ఇన్ని గులాబ్ జామున్లు అయ్యాయి అనమాట. అయ్యే మీకు చూపిస్తున్నాను. కొంచెం కూడా పిండిని వదలకుండా అన్నీ చుట్టేశాను ఉండలుగా, అదే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసి గులాబ్ జామున్లు మునిగేంత వరకు ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ మరీ వేడవనివ్వకుండా మీడియం హీట్లో ఉన్నప్పుడే ఇలా ఒక చిన్న పిండి ముద్దను వేసి చెక్ చేసుకోండి. తర్వాత ఇలా ఒక్కొక్క ఉండను తీసుకొని ఈ విధంగా ఆయిల్లో వేసుకోండి. మనము గులాబ్ జామున్ ఉండను వేయంగానే అది వెంటనే పైకి రాకూడదనమాట. లోపల ఉడికి నిదానంగా పైకి రావాలి. అప్పుడే ఆయిల్ పర్ఫెక్ట్గా మీడియం హీట్లో ఉందని లెక్క. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆయిల్ అనేది మరీ ఓవర్ హీట్గా ఉండకూడదు, అలానే ఆయిల్ కాగకతలికే గులాబ్ జామున్లు అనేది మనం ఆయిల్లో వేయకూడదు అనమాట.
మీడియం హీట్లో ఆయిల్ అనేది ఉండాలి. మనం పిండి ముద్దను వేయంగానే నిదానంగా లోపల వరకు ఉడికి అది పైకి తేలాలన్నమాట. అదే పర్ఫెక్ట్, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలా మొత్తం ఉండలన్నీ వేసిన తర్వాత గెరిటతో ఇలా రౌండ్గా తిప్పామంటే అన్నీ కూడా సమానంగా చక్కగా ఈ విధంగా మంచి కలరు మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మంచి కలర్ వస్తాయన్నమాట. లేదంటే ఒకటి పచ్చి పచ్చిగా, ఒకటి మాడిపోయినట్టుగా, ఒకటి పిండి పిండిగా ఉంటుంది. ఇలా గులాబ్ జాములు ఉండలన్నీ వేసిన తర్వాత రౌండ్గా గెరటతో తిప్పితే చక్కగా మంచి రంగు వచ్చిన తర్వాత తీసి ఇలా చక్కెర పాకంలో వేసి ఇలా గెరటతో ఈ విధంగా గులాబ్ జాములను చక్కెర పాకంలోకి ముంచినట్టుగా అనుకుంటూ ఇలా చక్కెర పాకాన్ని గులాబ్ జాముల పైన వేసి ఒకసారి బాగా కలిపి ఇలా మూత పెట్టేసి ఒక 2 గంటల పాటు అలా వదిలేయండి. 2 గంటల పాటు అలా వదిలేయడం వల్ల చక్కెర పాకం అనేది గులాబ్ జాములు బాగా పీల్చుకొని చక్కగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా భలే బాగుంటాయి టేస్టీగా. 2 గంటల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో గుండ్రటి గులాబ్ జాములు, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా చాలా బాగా 1కి 4 తినేస్తారు ఇలా కనుక చేశారంటే. మేము కొంచెం స్వీట్ తక్కువ తింటాం కాబట్టి 3.5 కప్పులు చక్కెర, 3.5 కప్పులు నీళ్ళు అనేది పోసాను. మీరు కావాలంటే 4 కప్పులు చక్కెర, 4 కప్పులు నీళ్ళు వేసుకొని చేసుకోవచ్చు. ఇన్ని గులాబ్ జాములు ఫ్రై చేసినా కూడా నూనె చూడండి ఎంత బాగా నీట్గా క్లీన్గా ఉందో, అదే మీకు చూపించాను. చూడండి 2 గంటల తర్వాత గులాబ్ జాములు మీకు చూపిస్తున్నాను. చక్కెర పాకం అంతా బాగా పీల్చుకొని ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూస్తుంటేనే అలా తీసుకొని ఇలా నోట్లో వేసుకోవాలనిపిస్తుంది కదా. ఇక మరెందుకు లేటు, చక్కగా నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఇలా గుండ్రటి గులాబ్ జాములు చేసుకోండి, తినండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే ఉమామహేష్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. అలాగే నా శుక్రవారం పూజ, మా శ్రీవారికి ఇష్టమైన గుండ్రటి గులాబ్ జామున్లు మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.